టాలీవుడ్ కింగ్ నాగార్జున హీరోగా నాలుగు దశాబ్దాలుగా ఎన్నో అద్భుత విజయాలు సాధించాడు. వైవిధ్యమైన పాత్రలతో మెప్పించాడు. అయితే ఇటీవల రూట్ మార్చి కుబేరా మూవీలో కీలక పాత్ర చేయడం, కూలీ సినిమాలో విలన్గా చేయడం తెలిసిందే. కూలీ సినిమాలో విలన్గా నటించిన నాగార్జున ఇప్పుడు రెండు ప్రాజెక్టులకు ఒకేసారి చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిసింది. ఇంతకీ నాగ్ చేయబోయే ఆ రెండు ప్రాజెక్టులు ఏంటి, సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు, పదండి తెలుసుకుందాం. నాగార్జున వందో సినిమా గురించి ఎప్పటి నుంచో వార్తలు వస్తూనే ఉన్నాయి. ఎట్టకేలకు ఈ క్రేజీ మూవీకి రంగం సిద్ధమైంది. కోలీవుడ్ డైరెక్టర్ కార్తిక్ చెప్పిన కథ నచ్చడంతో నాగ్ ఒకే చెప్పారు. సంవత్సరం క్రితం కార్తిక్ ఈ కథ చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఈ కథపై కసరత్తు జరుగుతూనే ఉంది. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతుంది. నాగ్ పుట్టిన రోజున ఈ సినిమాని అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారు. ఇందులో యాక్షన్తో పాటు ఎమోషన్, ఎంటర్టైన్మెంట్ ఇలా ప్రేక్షకులు కోరుకునే అన్ని అంశాలు ఉన్నాయని సమాచారం. ఇక ఈ మూవీతో పాటు బిగ్ బాస్ నైన్ సీజన్కి హోస్ట్గా చేయబోతున్నారు. బిగ్ బాస్ త్రీ నుంచి బిగ్ బాస్ ఎయిట్ వరకు నాగార్జునే హోస్ట్గా చేశారు. బిగ్ బాస్ నైన్కి హోస్ట్గా నాగార్జున చేస్తారా లేక వేరే హీరో హోస్ట్గా చేస్తారా అనేది సస్పెన్స్గా ఉండేది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ నైన్కి కూడా నాగార్జునే హోస్ట్గా చేయబోతున్నారు. ఈ సీజన్ ప్రోమో ఇటీవల రిలీజ్ చేశారు. సెప్టెంబర్ ఏడు నుంచి ఈ సీజన్ స్టార్ట్ చేయనున్నారు. ఓ వైపు నాగ్ వందో సినిమా, మరోవైపు బిగ్ బాస్ నైన్, ఇలా రెండు ప్రాజెక్టులతో ఫుల్ బిజీ కానున్నారు నాగార్జున.